హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటాను. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలన్నమాట. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే మను మంగళ స్నానాల వీడియో అనమాట. అదే అనమాట, డెకరేషన్ అంతా కూడా కనిపిస్తుంది కదా, చాలా చక్కగా డెకరేషన్ చేశారు ఇంటికి, అలాగే చుట్టుపక్కల. ఆ మంగళ స్నానం వీడియో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. దాంట్లో వాళ్ళ ఫ్రెండ్స్ చేసినటువంటి అల్లరి అంతా ఇంత కాదనమాట, చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. మా పెళ్ళిళ్ళ టైంలో ఈ మంగళ స్నానాలు అది ఇది హడావుడి వేడుక ఫ్రెండ్స్ అదేం లేదనమాట, సింపుల్గా జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో ప్రతిదీ కూడా మంచి మెమొరబుల్గా ఉండాలని, బాగా గుర్తుండిపోవాలని బాగా ఖర్చు పెడుతున్నారు, బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆ వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ అంతా, డెకరేషన్ అంతా బాగా చేసుకుంటున్నారు అనమాట. అంటే జీవితంలో మనం ఒకసారే చేసుకున్నటువంటి పెళ్ళి బాగా అంతా చేసుకోవాలి, ఆనందంగా సంతోషంగానే ప్రతి వేడుక కూడా బాగా గ్రాండ్గా చేసుకుంటున్నారు అనమాట. అప్పుడు మను వాళ్ళ అన్నయ్య సురేంద్రకు కూడా వాళ్ళ ఇల్లు బాగా పెద్దదనమాట, ఒక పది సెంట్లలో ఉంటుంది అనమాట ఇల్లు. కాబట్టి ఇట్లాంటివి చిన్న చిన్న మంగళ స్నానాలకి, ఒక భోజనాలు చేయడానికి కానివ్వండి, ముందు ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఇంటి లోపల గేటు లోపలే ఇట్లా డెకరేట్ చేశారనమాట. ఇంకా ఫ్రెండ్స్ అయితే బాగా ఎంజాయ్ చేశారు, అసలు భలే హ్యాపీగా అనిపించింది అదంతా చూస్తుంటే, బాగా సందడి సందడిగా ఉందన్నమాట. పసుపు పోయటం, నీళ్ళు కొట్టుకోవటం, లాస్ట్లో అయితే పైపులతో అన్ని చన్నీళ్ళు కూడా తెచ్చిపోసారనమాట మనుకి. ఏదైనా ఫ్రెండ్స్ తలుచుకుంటే ఫ్రెండ్స్ ఉంటేనే మనకి జీవితంలో అంటుంటారు కదా, ఒక మంచి స్నేహితుడు ఉండాలని. మంచి పుస్తకము మంచి స్నేహితుడితో సమానమంట. మనకి ఎవరు ఫ్రెండ్స్ లేరు, కొంతమంది ఇంట్రోవర్ట్ లాగా ఉంటారనమాట, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేక బాగా అందరితో మింగిల్ అవ్వలేని వాళ్ళు కొంతమంది ఎక్కువగా బుక్స్ చదువుతుంటారంట. అలాగే ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళతో ప్రతిదీ కూడా మనము షేర్ చేసుకుంటాము, మంచి చెడు వాళ్ళు కూడా మనల్ని గైడ్ చేస్తుంటారు. మనం ఏదన్నా కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి తోచినంత హెల్ప్ చేయటం కానివ్వండి. హెల్ప్ అంటే ఎప్పుడూ కూడా మనం మనీ పరంగా ఆలోచించకూడదు, అది మాట సాయం అవ్వచ్చు, ఇంకొకటి మోటివేషనల్గా మన మనసుని ఆనందపరిచేవి కావచ్చు, ఏవైనా సరే. ఇక ఇక్కడైతే మన వాళ్ళ అమ్మ నాన్న అనమాట. ఇంకా తనకి పసుపు రాసేసి అట్లా ఫోటో దిగుతున్నారు. ఇక్కడ వాళ్ళ టోటల్ ఫ్యామిలీ, వాళ్ళ అన్నయ్య వదిన, అంటే శారదక్కకి ఇద్దరు అబ్బాయిలు అనమాట, అమ్మాయిలు లేరు. మను సురేంద్ర ఇద్దరు. ఎప్పుడూ కూడా సిస్టర్స్లో ఇద్దరు సిస్టర్స్ ఉంటే హైట్గా ఉన్న వాళ్ళు చెల్లి, కొంచెం హైట్ తక్కువగా ఉన్న వాళ్ళు అక్క ఎలా అంటారో, ఇక్కడ వీళ్ళిద్దరిలో కూడా హైట్గా ఉన్నవాడు తమ్ముడు, కొంచెం తక్కువగా ఉన్నవాడు సురేంద్ర అన్నయ్య అనమాట. అన్న తమ్ముళ్ళు కూడా అలా ఉన్నారు. జస్ట్ ఫర్ ఫన్ ఊరికే చెప్పాను అనమాట. అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తనకి పసుపు రాసి ఇట్లా అక్షింతలు అయితే వేశారు. ఇంకా చివరికి వాళ్ళ గ్యాంగ్ ఎంటర్ అయిందనమాట. అందరూ కూడా ఎల్లో కలర్ కుర్తీస్ వేసుకొని అక్కడ ఏం చెప్తున్నారంటే స్లోగన్ జై బాలయ్య జై బాలయ్య అని అరుస్తున్నారనమాట. అంత బాగా సందడిగా ఉంది. ఈ మధ్య ఆ స్పెట్స్ కూడా తీసుకొస్తారు కదా మనకి డెకరేషన్ వాళ్ళు, అవన్నీ కూడా ఒక్కొక్కరు ఒకటి తన వాళ్ళకి నచ్చినవి పెట్టుకున్నారు. ఇంక అందరూ తనకి పసుపు రాయటం అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట నీళ్ళు పోయడం. అవైతే ఇప్పుడు చలికాలం కదా, కొంచెం లేట్ అయింది, తనకైతే బాగా చలేస్తుంది. ఎక్స్ప్రెషన్స్ చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఓనీలు పేరెంటమైనా సరే, లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ అని ఏదైనా మంగళ స్నానం కంపల్సరీగా పెట్టుకుంటున్నారు. ఇక్కడైతే మా అక్క బావ, మొన్న ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా, మా అక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళి కొడుకుని చేస్తున్నాను, ఆ అక్క బావ అనమాట. మనుకి బాబాయి పిన్ని, మను వాళ్ళ పేరెంట్స్ కూడా ముగ్గురు అన్నదమ్ములు. వెనకాల జల్లెడ పట్టుకుంది కదా మను వాళ్ళ మేనత్త అనమాట. ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఇట్లయితే బాగా మంచి ఫ్యామిలీ, అందరూ కూడా చాలా మంచి వాళ్ళు అనమాట, బాగా యూనిటీగా ఉంటారు. ఇక్కడ సురేంద్ర అంటే మను వాళ్ళ అన్నయ్య వదిన అందరూ కూడా ఆ నీళ్ళనే పోస్తున్నారు. తనకు మాత్రం బాగా చలేస్తుంది. స్పెట్స్ ఉన్నాయి కాబట్టి మనకు కనిపించట్లేదు, కానీ స్పెట్స్ లేకపోతే కళ్ళు అసలు ఓపెన్ చేయలేమన్నమాట. నీళ్ళు అనేవి అట్లా పడుతూ ఉంటే. తను వైషు, మను వాళ్ళ సిస్టరు, అంటే ఓన్ సిస్టర్ కాదు కజిన్ సిస్టర్, ముగ్గురు అని చెప్పాను కదా, వాళ్ళల్లో పెదనాన్న వాళ్ళ కూతురు అనమాట. తర్వాత ఇంకా నేను రాధక్క ఇద్దరు ఎంటర్ అవుతున్నాం చూడండి. మను వెటర్నరీ డాక్టర్ అనమాట. వినుకొండలోనే క్లినిక్ ఉంది. మీకు ఎవరికైనా సరే పెట్స్ ఉన్నట్లయితే, లేకపోతే ఇంట్లో గేదెలు ఉంటాయి కదా, వాటికి కూడా ఏ ఇష్యూ వచ్చినా సరే బాగా ట్రీట్ చేస్తాడు. చాలా మంచి వ్యక్తి, చాలా నిదానం అనమాట. అంత గాబరపడి ఆడావుడి అలా చేసే మనిషి కాదు. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వినుకొండలోనే తన షాప్ కూడా ఉందన్నమాట. మా టెడ్డీని కూడా ఎప్పుడైనా తనకి ఏమన్నా బాగాలేకపోయినా చూడాలన్నా మేము మను దగ్గరికే తీసుకెళ్తాం అనమాట. బాగా ట్రీట్ చేస్తారు. ఈ మంగళ స్నానాల స్టార్టింగ్ నుంచి కూడా బయట అవన్నీ సాంగ్స్ అరేంజ్ చేశారనమాట. బాగా మంచి మంచి పాటలు పెట్టారు. ఆ పాటలు కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తే కాపీ రైట్ పడిద్దని నేనైతే యాడ్ చేయలేదు. ఇంకా అందరి ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా వాటర్ పోయడం అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ ఎంటర్ అయిందనమాట. చూడండి ఇంకా వాళ్ళు సరదాలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో, చిన్నపిల్లలా కొట్టుకుంటా ఉన్నారు. ఇక అదే కదా ఫ్రెండ్స్ దగ్గర మనం యాక్చువల్గా ఎవరి దగ్గర కొంచెం నటించినా సరే ఫ్రెండ్స్ దగ్గర మాత్రమే మనము మనం ఉన్న బిహేవియర్ని చూపిస్తాం అనమాట. మనం యాజ్ ఇట్స్గా ఎలా ఉంటాం అలా ఫ్రీగా ఉంటాము. మిగతా వాళ్ళ దగ్గర అంత ఓపెన్ అప్గా ఉండలేం కదా. చూసారా మనం స్పెట్స్ కూడా కింద పడిపోయి విసిరి కొట్టేశారు వాటర్. కొంతమంది ఏం చేస్తున్నారంటే బయటకు వెళ్ళి మన కూలింగ్ క్యాన్లో తాగే వాటర్ ఉంటాయి కదా చెంబులో చూసారు, అవి పోస్తున్నారు. బాగా ఇంకా చల్లగా ఉన్నాయి తనకి. ఇంకా లాభం లేదు, వాటర్ దొరకట్లేదని ఒకేసారి మోటార్ వేసి పైప్తో పెడుతున్నారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇప్పుడు తను పోసేవి ఏంటంటే అక్కడ కూలింగ్ క్యాన్లో వాటర్ తెచ్చిపోసాడు అనమాట, చల్లగా ఉండాలని. మొత్తానికైతే ఫంక్షన్ చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది చూడడానికి కూడా. ఇంకా పైపుతో కూడా నీళ్లు పెట్టి అలసిపోయి ఇంకా పైకి లేపాయి తను. ఇప్పుడు ఉయ్యాలు ఊపుతారు చూడండి అటు ఇటు సరదాగా తన్ని. ఎంతమంది ఫ్రెండ్స్ అందరూ కూడా ఎల్లో కలర్ కుర్తీస్ వేసుకొని బాగుందనమాట చూడడానికి. మంగళ స్నానాలు కాబట్టి స్పెట్స్ పెట్టి అసలు చూస్తుంటే చాలా బాగుంది. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. డెకరేషన్ అయితే ఇలా చేశారు. ఇదండి ఎంటైర్ వీడియో మంగళ స్నానాలకు సంబంధించి. మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ముఖ్యం. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. సెలవు. Bye bye.